హాయ్ అండి. పొట్టు తీసేసిన మినపగుళ్ళు. ఈ పొట్టు తీసేసిన మినపగుళ్ళతోటి నేను అప్పడాలు ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చేస్తున్నానండి. మినపగుళ్ళు తీసుకున్నాను ఒక గ్లాసు. ఇలా పొట్టు తీసేసినవి ఉండాలి. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకొని ఇప్పుడు ఈ మినపగుళ్ళు నేను అప్పడాలు తయారు చేస్తున్నాను. అప్పడాలు ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకున్నా. ఈ మిక్సీ గిన్నెలో ఈ మినపగుళ్ళు, గ్లాసు మినపగుళ్ళు ఈ మిక్సీ గిన్నెలో నేను వేసాను. ఇలాగ వేసి ఇప్పుడు మెత్తగా పొడిని చేసుకోవాలి. ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎక్కువ ఉంటే కనుక మనం మిల్లు తీసుకెళ్ళి మెత్తగా ఆడించుకోవచ్చు. ఈ యొక్క గ్లాసే నేను ఒక గ్లాస్ తోటే చేస్తున్నాను. గ్లాసు మినపగుళ్ళతోటి అప్పడాలు తయారు చేస్తున్నాను. అందు గురించి ఒక గ్లాసే తీసుకున్నాను, కొద్దిగా చేస్తున్నాను. కొంచెం కాబట్టి నేను మిక్సీ గిన్నెలో వేసాను. ఎక్కువైతే మరపెట్టి మెత్తగా నలిగిపోయిందండి మినపగుళ్ళు. మిక్సీలో వేసాను కదా, మెత్తగా నలిగిపోయింది. ఇలా మెత్తగా అయ్యే వరకు ఇప్పుడు ఈ పిండిని మనం ఈ పిండిని నేను జల్లిస్తున్నాను. నేను ఇలాగ పళ్ళులో పెట్టి ఇప్పుడు ఈ పిండిని ఇలా జల్లిస్తున్నాను. ఇలా జల్లించుకున్నప్పుడు మనం పిండి తొందరగా దిగట్లేదు అనుకోండి కిందకి, అప్పుడు ఇలాగా రూపాయికాయని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తొందరగా పిండి ఇంకా చూసారా తొందరగా అయిపోయింది. ఇందా సగమే కదా నేను వేసాను, ఇప్పుడు ఇది కూడా వేస్తున్నా. ఇలాగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు అప్పడాలు. అలా ఉండలు ఉండలుగా ఉన్నప్పుడు ఎట్లాగా మనం అనుకోండి, మెత్తని పిండే ఉండవుతుంది. వేడి మీద మిక్సీలో వేస్తున్నాం కదా, వేడికి వేడెక్కి గిన్నె ఇలాగ వండకుండా అవుతుంది.
అయిపోయింది. ఏదన్నా కొంచెం పొట్లాగా ఉన్నది అది మనకు పనిచేయదు, తీసి పక్కన పడేయాలి. అది కొంచెం మురుం కింద వచ్చింది. ఏ పిండి జల్లించినా సరే, ఒక బియ్య పిండి అనుకోండి, ఏ పిండి అన్నా సరే ఇట్లాగా ఒక కాయిన్స్ వేసి ఇలా జల్లించామనుకోండి, చిటిక్ని చిటికలు అయిపోద్ది జల్లించడం. ఇప్పుడు ఈ పిండిని నేను ఇలా కలపడానికి కుదరదు కాబట్టి కొంచెం లోతైన గిన్నెలో నేను ఇప్పుడు కలుపుకుంటాను. ఇది చూడండి, ఇలా మెత్తగా ఉంది. ఈ పళ్ళులా కాకుండా ఇప్పుడు పిండి ఒక లోతైన గిన్నెలో తీసుకుంటాను. ఇప్పుడు ఈ పిండిని ఇప్పుడు ఈ గిన్నెలో పంపుకున్నాను నేను. ఇప్పుడు ఈ అప్పడాల పిండిలో నేను ఇంగ వేస్తున్నాను. అర స్పూన్కి ఇంకా సగం ఇంగవ, అర స్పూను తినే సోడా. ఇప్పుడు ఈ పిండి సరిపడగా సాల్ట్, ఈ పిండి సరిపడగా సాల్ట్, ఈ మూడు వేసుకునేలాగా కలిపేస్తున్నాను. ఇందులో మనం మిరియాల పొడి వేసుకోవచ్చు వేసుకున్న వాళ్ళు, లేదనుకుంటే మానేయచ్చు. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఈ మూడు మనం వేసాం కదా, ఈ మూడు నేను వేసానుగా. ఇప్పుడు ఈ మూడు కలిసిపోయేలాగా పిండిలో అలా కలుపుతున్నా. ఇప్పుడు వాటర్ పోసి మనం చపాతీ ముద్ద ఎలా చేసుకుంటాము అలాగ చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఈ పిండికి సరిపడగా వాటర్ ముందు కొంచెం వేసాను, కలిపి చూస్తాను. అప్పడాలు ఎండలో పెట్టక్కర్లేదు, మనం నీళ్ళలో పెట్టేసుకోవచ్చు. నీళ్ళలో పెట్టుకుంటేనే ఆరిపోతాయి. ఇప్పుడు కొంచెం మనకి కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. ఇలాగ అంటుకుంటుంది కదా చేతికి, ఇలాగ అంటుకుపోతుంది కదా, కొంచెం ఒక చుక్క ఎక్కువ వేయకూడదు, ఒక అర స్పూను ఆయిల్ వేసుకున్నాం అనుకోండి అంటుకోదు. ఇలాగ అంటుకుంటుంది కదా, ఇలాగ అంటుకున్నప్పుడు కొంచెం ఆయిల్ పోసామనుకోండి అంటుకోదు.
అలాగే పిండి చపాతీ ముద్దలాగా అయ్యే వరకు ఇట్లా చేసుకోవాలి. ఇలా బాగా ఎక్కువసేపు ఇలాగ అన్నాం అనుకోండి, స్మూత్గా వస్తుంది అప్పడం. మనకి ఇరక్కోకుండా చక్క స్మూత్గా వస్తుంది అప్పడం కూడాను. చపాతీ ముద్దలా చేసాను. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా నానబెడదాము. ఐదు నిమిషాలు ఉంచుతానండి ఇట్లాగా. చపాతీ ముద్దలాగా అయింది. ఒక్క పది నిమిషాలు ఇలాగ నానబెడదాం. నానబెట్టిన తర్వాత అప్పుడు అప్పడాలు ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండి. కొత్తగా చేస్తే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా చేసే కొలది మనకి ఈ పని చాలా తేలిగ్గా ఉంటుంది. ఏ పని అన్నా అంతే, ఫస్ట్లో కొద్దిగా అమ్మో చేయగలమా లేదా అనిపిస్తుంది. అలా చేసే కొలది ఇదే కదా సింపుల్ అని మనమే అనుకుంటాము. ఇలాగే వండలు రెండు మొ రెండు వండలు చేశాను నేను. చేసి అట్లా పాముతున్నానండి గట్టిగాను. ఇలాగ ఎంత ఇలాగా మనం ఎక్కువసేపు ఇలాగ అంటా ఉంటే స్మూత్గా వచ్చేస్తుంది ముద్ద.
ఈ కట్ చేసినవన్నీ ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టూ అన్ని పక్కన వేసుకున్నాం అనుకోండి. ఇలా రౌండ్గా చుడుతున్నాను. ఇంట్లో ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, అప్పడాలు బాగుంటాయి. వీటికి పిండి కొంచెం ఒత్తుకుంటాం కదా, కొంచెం పిండి అయితే కొంచెం పట్టిద్ది వీటికి. ఇలా పామినప్పుడు ఈ ఉండలు ఇప్పుడు ఇది ఇట్లా పామి ఇలా పొడుగ్గాను అలా కట్ చేశాను కదా ఉండలు. అలాగే అప్పడాలు మనం సరిపడగా ఉండ కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్నవి అయితే కొంచెం చిన్నగా, కొంచెం పెద్ద అప్పడాలు కావాలంటే కొంచెం పెద్ద ఉండలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా పామేమనుకోండి, మనకి ఏ సైజులో అప్పడం రావాలో ఆ సైజులో మనం కట్ చేసుకోవచ్చు.
ఈ సైజులో నేను కట్ చేస్తున్నాను. కట్ చేయడం అయింది. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకోవాలి, రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. అన్నీ ఉండలకి చుట్టేసాను. ఇలాగా కట్ చేసి ఇలాగ ఉండల కింద మొత్తం అన్నీ ఉండలు తయారైనాయి. ఇప్పుడు అప్పడాలు తయారు చేపిస్తున్నా. పిండి అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇలా మనం చేస్తే కరెక్ట్గా రావండి. రౌండ్గా రావాలంటే మనం ఏం చేయాలి, నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది తయారైంది. షేప్ అయితే బాగా రాలేదు కదా, నాలుగు పలకల కింద వచ్చింది. అప్పుడు ఎప్పుడు రౌండ్గా ఉంటుంది. అలా మనం కూడా రౌండ్గా రావాలంటే ఒక మూత తీసుకున్నా. ఈ మూతను ఇప్పుడు నేను ఈ రౌండ్గా మనకు రావాలి అంటే అప్పడం అట్లాగేసా. ఇప్పుడు ఈ సైడ్లు మనం తీసేసుకోవడం ఎలాగా, అంతే. అప్పడం రౌండ్గా ఇప్పుడు వచ్చిందండి అప్పడంలాగా. ఇది మళ్ళీ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ అలా చేసామనుకోండి ఇలాగ ఉంటుంది. మళ్ళీ అన్నీ ఉండలు చుట్టుకొని మళ్ళీ పామవచ్చు. ఇప్పుడు అట్లా చేసుకున్న ఈ అప్పడాన్ని మనం ఇలా దులిపేసుకోవచ్చు పిండి. అంతే, అప్పడం రెడీ. ఇప్పుడు ఇలాగ మనం ఇవన్నీ పేర్చుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, గాలికి ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం అప్పడం కూడా నేను చూపిస్తాను. ముందు మిగతా అప్పడాలు కూడా తయారు చేద్దాం.
ఇలాగ నేను ఉండల చుట్నీ అన్నీ కూడా ఇట్లాగ అప్పడాల కింద తయారు చేసుకోవాలి. ఇలా కర్రతోటి అట్లా పామి రౌండ్ షేపుగా చక్క అందంగా రావాలంటే ఇలా మనం పామినప్పుడు ఎలాగన్నా వంకర టింకరగానే వస్తాయి, కరెక్ట్గా రావు. అలా రావాలంటే ఈ ప్లేటు ఒకే సైజులో వస్తుంది ఇప్పుడు మనకి అప్పడం. అలాగే అప్పడాలన్నీ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని మన నీళ్ళలోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే ఆరిపోతాయి. ఇలా చిన్న అప్పడాలు చేశాను నేను, చిన్న సైజు. ఇలాగా ఫ్యాన్ కిందే ఆరిపోతాయి, ఎండ అసలు అక్కర్లేదు. ఇలాగ ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు మనం, ఫ్యాన్ కింద ఆరిపోతాయి. ఇలా చిన్న అప్పడాలు చేశాను కదా, ఇప్పుడు కొంచెం పెద్ద అప్పడాలు చేస్తాను, అవి కూడా చూపిస్తాను మీకు.
ఇప్పుడు నేను కొంచెం పెద్ద ఉండలు చుట్టానండి. ఇందాక చిన్న అప్పడాలు కదా మీకు చూపించాను, ఇప్పుడు కొంచెం పెద్ద అప్పడాలు చూపిస్తాను. ఇప్పుడు ఇలాగా ఈ పిండి వేస్తున్నాను కదా, ఈ పిండి వేసినప్పుడు మైదా పిండి అన్నా గోధుమ పిండి అన్నా ఇట్లా వేసుకోవాలి. నేనైతే గోధుమ పిండితో చేస్తా, గోధుమ పిండి వేస్తున్నాను. ఇట్లాగా మైదా పిండి వేసుకోవాలి. నేను గోధుమ పిండి వేసా. మినపగుళ్ళతోటి అప్పడాలు తయారు. ఇలా సైజు మనం ఎంత కావాలంటే ఆ సైజు మనం పెంచుకోవచ్చు. చిన్న సైజు అన్నా పెద్ద సైజు అన్నా మన ఇష్టం. ఇంకా చిన్నవి చేశాను కదా, ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దవి చేస్తున్నాను. ఈ మూత ఇందా చిన్న మూత కదా, ఇప్పుడు కొంచెం పెద్ద మూత. సైజు పెంచాను కొంచెం పెద్ద సైజు. చిన్న అప్పడాలు పెద్ద అప్పడాలండి. ఇంకా ఎండతోటి పని అయితే లేదు వీటికి. కొంచెం ఘాటుగా ఇలా తీసుకొని మళ్ళీ వండ చుట్టేసుకున్నట్లుగా మళ్ళీ చపాతీలా పామేయచ్చు. మళ్ళీ ఇంకొక అప్పడం అవుద్ది. ఇదిగోనండి, పొద్దునకి ఇంకా ఆరిపోతాయి ఫ్యాన్ కింద పెట్టేస్తే అట్లాగా. ఈ చిన్న అప్పడాలు తయారు చేశాను, ఈ పెద్ద అప్పడాలు చేశాను. అవి చిన్నవి, ఈ పెద్దవి చేశాను.
ఈ పెద్ద అప్పడాలు ఇప్పుడు నేను ఏపీ రేపు ఏపీ చూపిస్తాను అన్నాను. అప్పడాలు రెడీ. రెండు వందల గ్రాములు మినపగుళ్ళు. ఈ అప్పడాలు అయినాయి. పావు కేజీకి ఇంకా యాభై గ్రాములు తక్కువే. మీ నెక్స్ట్ మీకు అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఈ అప్పడాల తయారీ ఎలాగుందో నాకు తెలియపరచండి. ఇవి ఎండిపోయినాయండి, చూడండి ఎండిపోయినాయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఏపి చూపిస్తాను. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను, మరుగుతుంది. ఈ మరిగిన తర్వాత ఈ అప్పడాలు వేపుతాను. ఆయిల్ ఎప్పుడు బాగా మరిగిన తర్వాత వేయాలి. మరగకుండా వేసాం, ఆయిల్ మరగకుండా వేసామనుకోండి అది పొంగదు సరిగ్గా. అప్పడం అన్నది అప్పుడు సరిగ్గా రాదు.
చూసారు కదా మీరే, బాగానే వేగినాయి. ఆయిల్ వేయగానే బాగానే వస్తున్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మినప్పిండితోటి అప్పడాలు తయారు. మంట కొంచెం తగ్గించాను, మంట ఎక్కువైపోయింది బాగా.